అసలు మేము కూరగాయల చెట్లు ఎందుకు వేసామో తెలుసా అండి? ఎందుకంటే ఇప్పుడు హాయ్ అండి, welcome to my channel SS Sandhya vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నానండి. సో ఈరోజైతే నేను మళ్ళీ కైలు కాడికి వచ్చాను అనమాట. ఎందుకంటే నిన్న ముల్లంగి గింజలు అయ్యి వంకాయలు వేసాం కదండి, అవి కట్లు ఎండిపోయినాయి అనమాట. వాటికి నీళ్ళు కడదామని చెప్పేసి అయితే వచ్చానమాట కైలు కాడికి. ఇంకా అలాగే గడ్డి మొలిచిపోతుంది కదా, తుంగలు అవి పెరకదామని చెప్పేసి వచ్చానమాట. వచ్చి ఇంకైతే మోటార్ వేసేసి నీళ్ళు పెట్టేసి ఇంకా తుంగలను పెరికేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను. సో మన వీడియోని కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఎందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇప్పుడే మోటార్ వేసాను అనమాట, కైలు కాడికి వచ్చేసి నీళ్ళు కడదామని చెప్పేసి.
నిన్న మొన్న అంటే మా ఆయన వచ్చి వీడియో తీస్తున్నాడు కాబట్టి నేను కనిపిస్తూ మాట్లాడుతూ పని చేస్తున్నాను అనమాట. నేను పని చేస్తూ చేస్తున్నాను. సో ఈరోజు అయితే మా ఆయన పనికి వెళ్ళాడు కదా అండి, ఇంకా నేను తీసుకోలేను. సో అందువల్ల నేనేం చేశానంటే ఫోన్లో వీడియో ఆన్ చేసి ఒక పక్కన పెట్టేశాను అనమాట. పక్కన పెట్టేసి ఇంక నేను వెళ్ళి ఈ పని చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అంతే కదండి, అక్కడే మొబైల్ స్టాండ్ కూడా <laughs> లేదనమాట. మొబైల్ స్టాండ్ అన్న ఉంటే పెట్టేసి పోయి తీసుకోవచ్చు. మొబైల్ స్టాండ్ కూడా లేదు కాబట్టి కింద పెట్టేసి వీడియో ఆన్ చేసి పోయి చేస్తున్నాను అనమాట. ఇంక మీదట కూడా ఇలాగే చేస్తాను, ఎందుకంటే మా ఆయన ఇంక పనికి వెళ్తాడు రోజు, నేను ఒక్కటే చేయాలి కాబట్టి ఇలాగే చేస్తానండి. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే మోటార్ వదిలి నీళ్ళు వదిలాను కదా అండి, ఇంకా ఆ నీళ్ళు పొలంలో అదే ఆ కూరగాయల చెట్లకి వాటికి వెళ్ళాలంటే ఇంకా ఈ మరగా ఇచ్చేయాలి కదా. అందువల్ల నేనైతే పారెత్తుకెళ్ళేసి ఆ మట్టి అంతా తీసి ఒక పక్కకి వేస్తున్నాను అనమాట. పక్కకి వేసేసి పార నీట్గా కడిగేస్తాను.
నీళ్ళైతే వేసేసానండి. ఇప్పుడు దానికి తీయాలన్నమాట. ఇదైతే ఎండిపోయింది చూడండి, నిన్న వేసినాం కదా ఈ గింజలు, ఈ చెమ్మ అయితే ఆరిపోయింది అనమాట. ఇంక వీటికి నీళ్ళు వేద్దామని చెప్పేసి అయితే వచ్చినా నేనైతే.
ఇదిగోండి చూడండి, నీళ్ళు వేసాను అనమాట ఇప్పుడే వచ్చి. ఇంకా నిండలేదు, నిండిందంటే కట్టేద్దాము, కట్టేస్తాను. ఈలోగా ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, చెట్ల కంటే ముందుగా ఈ తుంగలు మలిచిపోయినాయి కదా, ఈ తుంగల్ని నీట్గా పెరికేద్దాం అనేసి అయితే అనుకుంటున్నానండి. ఇదంతా పెరికేలోగా నాకు పొద్దుపోతుందేమో. ఎంతవరకు అయితే అంతవరకు పెరుకుతాను, మిగిలింది రేపు వచ్చి మళ్ళీ చేస్తానన్నమాట.
నాకు కైలు కాడ వచ్చి ఇలా పని చేసుకోవడం అంటే చాలా ఇష్టమండి. కానీ నాకు కొంచెం భయం కూడా, ఎందుకంటే మా కైలు పక్కనే శ్మశానం ఉన్నది. అదంటే నాకు కొంచెం భయం. అందుకే నేను ఒక్కొక్కసారి ఇక్కడికి నేను ఒక్కటే రాకుండా మా ఆయన ఉండేటప్పుడు అలాంటప్పుడు ఎవరైనా జనాలు పిల్లకాయలు ఆడుకుంటూ ఉంటారు కదా వాలీబాల్ వీళ్ళు, అటువంటప్పుడు వచ్చి చూసుకుంటూ పోతూ ఉంటాను అనమాట. ఇప్పుడు కూడా అందుకే అనమాట వచ్చింది. మా ఊరు పిల్లకాయలు ఇక్కడే వాలీబాల్ ఆడుతూ ఉన్నారనమాట పక్కనే. సో ఏదైనా జరిగినా ఏదైనా అయినా వాళ్ళని పిలవచ్చు అనే ఒక ధైర్యంతో వచ్చి చేస్తున్నాను అనమాట ఇక్కడ పని. మా ఆయన ఏమంటాడంటే ఇక్కడే చాలా ప్రశాంతంగా ఉంటుంది అనేసి అంటూ ఉంటాడు.
నీళ్ళైతే ఫుల్గా నిండిపోయినాయి అన్నమాట. నేనైతే ఇదంతా నీళ్ళు నిండేలాటికి నేనైతే ఈ ఒక్క కట్ట పెరికినాను. గడ్డి అయితే చాలా ఎక్కువగా ఉంది, పెరకలేకపోయాను, పెరికేస్తాను ఎటో ఒకటి ఒకటి. ఇంకా ఈ గోగు చెట్లకి నీళ్ళు కట్టాలన్నమాట. ఈ గోగు చెట్లకి నీళ్ళు వేసేసి ఇది నిండేలాగా ఇంకొక కట్ట పెరికేదానికైతే ట్రై చేస్తాను. అసలు మేము కూరగాయల చెట్లు ఎందుకు వేస్తామో తెలుసా అండి? ఎందుకంటే ఇప్పుడు కూరగాయలు కొనాలంటే రేటు అంటే ఒక కాలు కిలో వచ్చి 30 రూపాయలు ఏమో చెప్తున్నారనమాట. కాలు కిలో వంకాయలైనా బెండకాయలైనా ఏవైనా. సో అందువల్ల మేము ఏం చేస్తున్నామంటే, మనకు ఒక పొలం ఉన్నది కదా, ఆ పొలంలో మనం మనకు నచ్చిన కూరగాయలు వేసుకుంటే మనకి డబ్బులు సేవ్ అవుతుంది, మనకి ప్లస్ ఇంట్లోకి కూరకి వాటికి వస్తుంది కదా అని చెప్పేసి మేము ఈ కైని నీట్గా చెక్కేసుకొని గోగులు, బెండకాయలు, చిక్కుడుకాయలు అవి వేసుకున్నాం అనమాట. మాకు ఇంట్లోకి గడిస్తే చాలు అని చెప్పేసి వేస్తామన్నమాట ఈ కూరగాయల చెట్లు ఇవి. నీళ్ళు చూడండి ఎలా వస్తున్నాయో, చాలా బాగా వస్తున్నాయి కదా నీళ్ళు కూడా. నాకు చాలా ఇష్టం అండి ఇలా పొలం పనులు చేసుకోవడం అంటే. ఇలా కూరగాయలు వేసుకొని పొలం దగ్గర వచ్చి కూరగాయలు వేసుకొని ఇలా నీళ్ళు కట్టుకుంటూ చెట్లు పెంచుకుంటూ ఇలా చేయాలంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. నాకే కాదు మా ఆయనకు కూడా ఇష్టము. సో మా ఆయన అయితే ఈరోజు పనికి వెళ్ళాడు అనమాట. ఇంకా ఆయన వెళ్ళాడు కదా అని చెప్పేసి నేను వచ్చి నీళ్ళు కడతాను అనమాట. ఆయనే ఉంటే ఆయనే కట్టుంటాడు, ఇంకా ఆయన లేడు కాబట్టి ఇదంతా ఎండిపోతుందని చెప్పేసి నేను వచ్చి నీళ్ళు కడుతున్నాను అనమాట. ఇదిగడైతే నిండిపోయిందనమాట.
కాయకులు చూడండి నీళ్ళు వేసేకాడికి ఎట్ట మునుగుతున్నాయి. ఏట్లల్లో నీళ్ళు గడ లేవు కదండి, ఎక్కడ నీళ్ళు అక్కడ ఎండిపోయినాయి కదా, అందుకే ఇక్కడ నీళ్ళు వేసేకాడికి కాయకులు గడిచి మునగుతా ఉన్నాయి అన్నమాట. చల్లగా ఉంటాయని మునుగుతున్నాయి నీళ్ళకి. ఇది నిండేలాగైతే నేను ఈ 4 కట్టలే నీట్గా పెరికానండి గడ్డి. ఇంకైతే ఇది నిండిపోయిందన్నమాట. ఇంక మోటార్ కూడా ఆపేద్దాం అనేసి అనుకుంటున్నా. నీళ్ళైతే వేసేసానండి ఇంక మొత్తానికి. ఇంకైతే నేను మోటార్ కూడా ఆపేస్తాను, ఎందుకంటే పొద్దు కూడా పోతుందన్నమాట. ఇంక నేను ఇంటికి వెళ్ళేసి మా పాపకి నీళ్ళు పెట్టి కాసి పోయాలన్నమాట. అందువల్ల అయితే నేను ఇంకా మోటార్ కూడా ఆపేసి వెళ్దాం అనుకుంటున్నాను ఇంటికి. మోటార్ కూడా అయితే ఆపేసాను. ఓకే, చూస్తారు కదండి ఈరోజు అయితే నేను కూరగాయ మొక్కలు ఎందుకు వేసాము, నీళ్ళు ఎలా కట్టుకున్నాను అనేది అయితే మీరు చూస్తారు కదండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తీయడానికి అయితే నేను ట్రై చేస్తానండి. సో మరొక మంచి లాగ్తో అయితే మళ్ళీ కలుసుకుంటాను. బాయ్.